విశాఖపట్నం మీడియా మిత్రులకు, రిపోర్టర్స్కు, అలాగే ఓనర్స్కు మీరిచ్చిన మద్దతుతో, ప్రజలు చేసిన ప్రార్థనలతో, నేను వినిపించిన వాదనలతో స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా మన విశాఖ సత్తా మోదీ బీజేపీ బానిసలైన బాబుకి, జగన్కి, పవన్కి చూపిస్తానని చెప్పాను, చూపించాను. ఇప్పుడు వాళ్ళ సొంత మీడియా ఉందని సీఎం రమేష్ అంటాడు, నేను ఎప్పుడో చెప్పేశాను. ఒరే యూజ్లెస్ ఫెలో, సిగ్గులేదు నీ ముఖానికి. మీరే టీడీపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళే, వైసీపీ వాళ్ళే పదిహేను వేల ఎకరాలు అమ్మారని నిన్న రుజువులతో మరొకసారి పది సార్లు నా వాదనలు వినిపించాను. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి జేడీ లక్ష్మీనారాయణ పేరు వస్తుంది. ఆయన ఎక్కడ ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు నేను అరవై ఆరు రోజులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నాను, కానీ రాత్రి పగలు ఆయన ఎక్కడ కనే కనిపించలేదు ఒక్కసారి కూడా. తమ్ముడు నాకు నేనంటే ఇష్టం, కానీ ఇక్కడ కొత్తోడొకడు పుట్టాడు, ఈ భరత్ గాడు. ఈడంటాడు, ఆడు చెప్పాడట ఎవడికో నిన్న రాత్రి రాత్రి మీద నా శిష్యుడైన అప్పుడు హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కి దీని కనెక్షన్ ఏంటి? రా మోదీకి బీజేపీకి ఏయ్ కమాన్ ఖబర్దార్, మా స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి వీలు లేదని కొన్ని వందల పేజీలు రుజువులతో ఆర్గ్యుమెంట్ చేసి ఆపాను. అయితే ఇది ఫిఫ్టీ పర్సెంటే. ఇంకా నేను ఇచ్చిన ఎనిమిది వేల కోట్లది government solicitor general, additional solicitor general Sharma గారు, మేము కౌంటర్ ఫైల్ చేస్తున్నాం, కాదనలేదు. వాదనలన్నీ వినిపించడానికి టైం లేదు. ఇదే మీకు విశాఖ ప్రజలకు ఇదొక ఛాలెంజ్.
వైసీపీ గంగవరం పోర్టు అరవై వేల కోట్లకి ఆరు వందల ఇరవై కోట్లకి అమ్మారని రుజువులతో ఇచ్చారు. ఆ రుజువులు నాకు ఎవరు ఇచ్చారో చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తారు. కానీ నిజంగా హీరోస్ నిర్వాసితులు నాతో పాటు కోర్టులో నిలబడ్డారు వచ్చి. ఈ ఇడియట్స్ ఒకరున్నారు పోరాట కమిటీలో, ఇరవై ఆరు మందిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురు గురించి ఆలు అమ్ముడు పోయారు. అమ్మింది ఎవరు? ముందు కాంగ్రెస్ వాళ్ళు అమ్మేశారు భూములు వేల ఎకరాలు, తర్వాత టీడీపీ వాళ్ళు అమ్మారు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అమ్మారు, మిగిలింది బీజేపీ వాళ్ళు అమ్ముతున్నారు. ఇప్పుడు అంటాడు వెళ్ళి చంద్రబాబు నాయుడు నేను ఆపేస్తాను. బుద్ధులేని ఒళ్ళు మండిపోతుంది నాకు వీళ్ళ మీద. మీరేమో మా భూములు అమ్మేసి మోదీకి తొత్తులై మీరు జైల్లో ఉండేటప్పుడు బీజేపీకి బానిసలై ఈరోజు టీడీపీ వంద సీట్లు గెలుసును. ఎందుకు గెలరు అంటే బీజేపీకి బానిసలై క్రిస్టియన్ ముస్లిం ముప్పై శాతం ఓట్లు పోగొట్టుకున్నందుకు. ఆపాను, ఆపగలను, చేశాను, చేయగలను. ఎలక్షనే ఏప్రిల్లో జరగవలసింది, మార్చి పన్నెండున ఆర్డర్ తీసుకొచ్చి మేక్ పోస్ట్పోన్ చేయించారు గవర్నమెంట్ ఆఫ్ ఎలక్షన్ ఎలక్షన్ కమిషనర్కి. ఇప్పుడు ఆర్డర్ చదవండి, మేము అమ్మము అని వాళ్ళ నోటితో మెన్షన్ చేయించి ఆర్డర్లో పాస్ చేయించాం. ఇది కేఏ పాల్ సత్తా. ఇంకా ఏ ఒక్కడు వన్ మినిట్ ఆర్గ్యుమెంట్స్ చేయలేదు, కోర్టు పర్మిట్ చేయలేదు, గవర్నమెంట్ కూడా ఓన్లీ పార్టీ ఇన్ పర్సన్ అని శర్మ గారు చెప్పారు. సార్ మూడు సంవత్సరాలు అయింది జేడీ గారు వేసి, కనీసం స్టే తెచ్చుకొచ్చారా? కనీసం అడ్మిట్ అయిందా? కనీసం లిస్ట్ చేయించుకోగలిగారా? ఇప్పుడట క్రెడిట్ కావాలట, వంద రూపాయలు కట్టండి అన్నారు జేడీ గారు అందరికీ. ఏయ్ ఎనిమిది వేల కోట్లు లేదా నలభై రెండు వేల కోట్లు ఎక్కడ అకౌంట్ నుంచి ఇస్తాను? నా దగ్గర లేవు ఇండియాలో. ఎవరి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను? సహా ఇచ్చాను కోర్టుకి. మార్చి పద్నాలుగున ఆర్డర్ అయింది, ఆర్డర్ తీశారు. మార్చి పదిహేను మరల వెళ్ళాను, ఇరవై రెండున వెళ్ళాను, ఇరవై హౌస్ మోషన్కి వెళ్ళా, కోర్టులో ఛాంబర్కి వెళ్ళా. ఏప్రిల్ ఒకటి, ఏప్రిల్ మూడు, ఏప్రిల్ నాలుగు, ఏప్రిల్ ఎనిమిది, మరలా లాస్ట్ వీక్, మరలా నిన్న, నిన్న కాకముందు మొన్న షాక్ అవుతున్నారు సీనియర్ లాయర్లు అందరూ. ఏంటి సార్ పదిలో పది ఆర్డర్స్ తీసుకొచ్చారు, ఎవరినైనా వదలం. ఇప్పుడు కొంత వార్నింగ్ ఇస్తున్నా మీడియా ఛానల్స్ లో కొందరు, ఇది ఎవరికో క్రెడిట్ ఇచ్చి నేను మీ కులంలో పుట్టలేదనా నేను చేసిన పాపం?
మీ జాతికి సంబంధించిన కాదనా? భరత తీసుకొచ్చాడా? చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ తోడు అల్లుడు. వాడికి ఏబిసిడీలు వచ్చా? ఒక డిబేట్ చేయండి. అంబటి రాంబాబు ఏమన్నాడు? ఇరవై ఐదు సీట్లు మమ్మల్ని గెలిపించండి, బీజేపీకే మద్దతు ఇస్తామని. అంటే కొంతమంది సిగ్గులేని క్రైస్తవ నాయకులు ఒక ఐదు పది మంది బొత్స ఝాన్సీ కోటేయమని తిరుగుతున్నారు. ఆవిడ ఐదేసి లక్షలు ఇచ్చిందట. కుష్ఠరోగాలు వస్తారా మీకు? ఒక పూట కూటి కొరకు అమ్ముడు పోతేని బైబిల్లో ఉంది. గెహాజీకి కుష్ఠరోగం వచ్చి సచ్చాడు, దేవుడు స్వస్థపరిచాడు. మార్పు చెందండి. నా సత్తా, మన విశాఖ సత్తా, ఆంధ్రుల సత్తా, తెలుగు సత్తా. ఆ రోజు ఎన్టీ రామారావు మాట మాటకి ఆయన పేరు తీసుకుంటాను. ఎందుకు? చంద్రబాబు లాగా ఆయన అమ్ముడు పోలే. ఇందిరాగాంధీకి చూపించాడు. ఈ రోజు నేను మోదీ బీజేపీకి చూపిస్తున్నా. బీజేపీ మోదీ గురువు రూపాలా గారు ఇక్కడికి రాలేదా? సెప్టెంబర్ ఇరవై ఐదు ఇదే ఫంక్షన్ హాల్కి స్టీల్ ప్లాంట్ అమ్మము అని అనిపించలేదా? ఒక్క పోరాట కమిటీ నాయకుడు వచ్చాడా? నలుగురు అమ్ముడు పోయి అందరినీ అమ్ముడు పోమంటున్నారు. మీరు నాతో ఉన్నంత వరకు మీడియా మిత్రులు ఏదైనా సాధించగలనని మీకు ఇదే రుజువు. గంట ఆర్గ్యుమెంట్స్ నిన్న మార్చి పద్నాలుగుని రెండు గంటలు. ఆ జడ్జి గారి పేరు చెప్పను, మార్చి పద్నాలుగు praise the Lord you are there to save అన్నాడు ఆయన. కోర్టులో ప్రైజ్ the lord అన్నాడు. మన తెలుగుడే కాదు మరలా. నా శాంతి సభలు తొంభై రెండు తొంభై ఏడులో చెన్నైలో అటెండ్ అయినా. ఇది నా సత్తా, మన సత్తా, దేవుని సత్తా, విశాఖ సత్తా. ఓట్లు మాత్రం వేయించుకోకపోతే, విశాఖ ఎంపీగా నన్ను గెలిపించకపోతే ఒక్క ఇంచు స్టీల్ ప్లాంట్ స్థలం మిగలదు. గెలిపిస్తే స్టీల్ ప్లాంటే కాదు, పది లక్షల ఉద్యోగాలు ఎలా తీసుకొస్తానో నిన్న వినిపించారు కోర్టులో. వెయ్యి కంపెనీలు, కంపెనీకి పది ఎకరాలు, తొంభై తొమ్మిది సంవత్సరాల లీజు, పదివేల వెయ్యి కంపెనీలు, కంపెనీకి వెయ్యి ఉద్యోగాలు, పది లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో మూడు నెలల్లో స్టార్ట్ చేస్తా, చేసి చూపిస్తా. గెలిస్తేనే విశాఖపట్నం ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా, కొండ గుర్తు ఏదదా కొండ తీసేశారు హెలికాప్టర్ దొంగలు, గజ దొంగలు. మోదీకి నిద్ర పట్టడంలే. ఇదిగో ఇదిగో కొండనిచ్చారు.
ఫ్యాన్ ద్వారా ప్రాణాలు పోయి లక్షల మందికి ఉరేసుకొని చచ్చారు. సైకిల్ యాక్సిడెంట్లు అయ్యి లక్షల మంది చనిపోయారు. కొండలో నీళ్ళు తాగిన వాళ్ళు జీవితం వచ్చేస్తుంది. కనుక అన్ని గుర్తులు మర్చిపోండి, కొండ గుర్తుకే ఓటేయండి. మన సత్తా బీజేపీ బాబు జగన్ పవన్కి చూపిద్దాం. ఒక్కొక్కరు వంద వెయ్యి మందికి చెప్పండి. మీరే ఇక్కడ కూర్చున్న మీడియా రిపోర్టర్సే, మీరే హీరోస్ కండి, మార్టిన్ లూథర్ కండి, అంబేద్కర్లు కండి, గాంధీలు కండి. నాతో మీరు నిలబడారు, నేను మీతో ఉన్నాను. అంతే. ఆంధ్రాని అమెరికా చేస్తాం, విశాఖాన్ని వాషింగ్టన్ డీసీ చేస్తాం. ప్రపంచంలో ఏ సిటీ లేని సిటీ చేసి వన్ ఇయర్లో చూపిస్తా నా సత్తా ఏటో. ఎవడు ఆపగలడు? మంచి టైంలో ఆర్డర్ వచ్చింది. అసలు నేను మూడు సంవత్సరాల క్రిందటే ఫైల్ చేశా. లేదు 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 మీరు క్వాలిఫైడ్ కాదన్నారు. నేను అమెరికన్ సిటిజన్ అన్నారు. అది కూడా నేను చెప్పా. పాస్పోర్ట్ చూపించాను కోర్టులో, నేను అమెరికన్ సిటిజన్. తర్వాత నా కోడలతో ఫైల్ చేయించా. లేదు లేదు పవర్ ఆఫ్ అటార్నీ అది మిస్ డిస్మిస్ చేశారు. తర్వాత తెలుగుదేశం వాళ్ళు డిస్మిస్ చేయించారు లాస్ట్ ఇయర్. ఇక్కడ అన్యాయం. మార్చి ఫోర్టీన్త్ ఆర్డరే కనిపించట్లేదు కోర్టులో. మరి నిన్న ఆర్డర్ కనబడుతుందో లేదో, మీడియా ఉండబట్టి, రిపోర్ట్లు చేయబట్టి, మీడియా రిపోర్ట్లు లోపల కూర్చోబెట్టి, నిర్వాసితులు కొంతమంది కూర్చోబట్టి సత్యం బయటకు వచ్చింది. Thank you very much. Sorry, కొంచెం ఇమోషనల్ బాధ అయిదా. ఆ భరత్ గాడు, ఆ రమేష్ గాడు, ఈడు ఆడి సొంత ఛానళ్ళు ఉన్నాయని డప్పు కొట్టుకుంటారా? ఆ ఒక్కడైనా వచ్చాడు కోర్టుకి? ఫైల్ చేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, వాళ్ళ నెంబర్లు ఏవో రావచ్చు. జేడీ తమ్ముడు మాత్రం మాట నిలబెట్టుకున్నాడు. అన్నా మీరే గెలుస్తారు, స్టీల్ ప్లాంట్ నాకు మద్దతు. ఒకవేళ ఈ మాట చెప్తే ఆయన ఎక్కడుంటే అక్కడ వెళ్ళిపోయి చేస్తా, లేకపోతే ఆయన ఓడిపోతాడు. నాకే ఇప్పుడు ప్రతి తెలివైన ఓటరు ఈ దొంగలు కావాలా బొత్స ఏం వేస్తుంది? లేబడితే లేదు, కూర్చోస్తే లేదు, విజయనగరం అంతా దోచుకున్న ఫ్యాన్సీ మగలు అన్ని దోచుకున్నా ఏం వైసీపీ ఆ భరత ఇరవై మిగతా లక్షల డ్రగ్గుల్లో ఇన్వాల్వ్ అయ్యి పెట్టాడు. పురంధేశ్వరి కోప ఆ భరత్ చంద్రనాయుడు కొడుకు వీళ్ళందరూ డ్రగ్ కేసులో ఉన్నట్టు సిబిఐ చెప్పింది, నేను కాదు. వాళ్ళు కావాలా మీకు? ఆ అందగాళ్ళు కావాలా? ఆ కులస్తులు కావాలా? ఆ కుటుంబ రాజ్యం కావాలా? చంద్రబాబు నాయుడు గారు భరత్ గారు అంటాడు. ఎంత సిగ్గు, భరత్ గారు నా కొడుకు తోడలని చెప్పుకోవట్లేదు. భరత్ గారు అంటే ఆయన చంద్రబాబుకే సిగ్గేస్తుంది. భరత్ని నా సొంత కొడుకు తోడలుడు అంటే లోకేష్ భార్య, భరత భార్య, అక్క చెల్లెళ్ళు, బాలకృష్ణ కూతుర్లని చెప్పుకోవడానికి.
ఏదో భరత్ గారు అంటే ఏదో ఒక బీసీ నాయకుడిలాగా వాళ్ళ కులమే వెళ్ళాల. భరత్ తండ్రి, భరత్ భరత్ మా తాతలు కూడా ఎంపీలే. ఆ కుటుంబాలు మనకు కావాలి. నేను ఇక్కడ పుట్టి పెరిగి ప్రపంచాన్ని శాసించి, నేను పుట్టిన చిట్టి వలస మూడు కిలోమీటర్ల దూరంలో ముప్పై సంవత్సరాల నుంచి చారిటీలు చేసి ఐదేసి వేలు ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తుంటే ఈ దొంగలు, ఈ గజ దొంగలు, ఈ కుల కుటుంబ నాయకులు లక్షల కోట్లు దోచుకున్న వారు నా మిషన్ ఆపారు. నన్ను ఆపగలరా? Sorry, thank you very much. కుండ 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 అని అందరికీ చెప్పండి. ఈ పదిహేను రోజులు మీరు కూడా కుండను పట్టుకొని తిరగండి, నేను కూడా తిరుగుతాను.
హైకోర్టులో నెక్స్ట్ హీరింగ్ ఎప్పుడు?
ఆర్డర్ అయితే వచ్చింది ఇప్పుడు స్టే. ఎలక్షన్ తర్వాత వారు జూన్ పంతొమ్మిది అంటే నేను అబ్జెక్ట్ చేయలేదు. ఎందుకు తెలుసా? నన్ను గాని గెలిపించకపోతే అనకూడదు మాట అనేస్తా. ఎవడికో ఓట్లేస్తే నేనెందుకు ఎనిమిది వేల కోట్లు ఇవ్వాలి, పది లక్షల ఉద్యోగాలు తేవాలి? నన్ను గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ ఉంటుంది, నన్ను ఓడిస్తే విశాఖపట్నం ఎంపీగా గాజువాక ఎమ్మెల్యేగా స్టీల్ ప్లాంట్ ఉండదు, పది లక్షల ఉద్యోగాలు ఉండవు. ఛీ అని యేసు ప్రభు పాదాలలో దులిపేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఉన్నానా లేదా? పోరాడుతున్నానా లేదా? ఫస్ట్ స్టీల్ ప్లాంట్ కొరకు ఫిబ్రవరి పదిని రెండు వేల ఇరవై ఒకటిలో కేసేసింది ఎవరు? నేను. సో ఇప్పుడు గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ కాపాడుతాను పూర్తిగా, స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చేస్తాను. విశాఖపట్నం జిల్లాలో ఒక్క నిరుద్యోగి ఉండడు, ఒక్కడు కన్నీరు తొడవుడు. ఈరోజు చూసారా మన ఏసీలు పనిచేయకుండా పరిస్థితి. అప్పుడు స్వర్గం వస్తుంది. ఎప్పుడు? జూన్ నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఐదు నా బర్త్డే లోపునే మీరు చూస్తారు. పంపు పెట్టి డబ్బులు తెచ్చుకుంటాం వంద రోజుల్లో. వంద గవర్నమెంట్ కూడా ఒప్పిస్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా శర్మ గారు చెప్పారు, we are taking his financial offer, we are filing counter అని. నేనేమన్నా మార్చి పద్నాలుగు నాకు అకౌంట్ ఇవ్వండి, కోర్టులో ఏమన్నాను ముప్పై రోజులు లేదా రెండు వారాలు అన్నా. డెబ్బై రెండు గంటల్లో ట్రాన్స్ఫర్ చేయడానికి ఎనభై ఎనిమిది వేల కోట్లు ప్లాన్ చేసుకొని కోర్టుకు వెళ్ళి రుజువులతో వాళ్ళ అకౌంట్లు ఇవ్వట్లేదు, నాకు పర్మిషన్ ఇవ్వట్లేదు, నేను గెలిచేస్తానని. ఎనిమిది వేల కోట్ల అకౌంట్లోకి వచ్చితే ఇరవై లక్షల ఓట్లు మనకే పడతాయి కదా. ఓటు వెయ్యని ప్రతి ఒక్కడు ఓటు వేయండి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, కన్నీరు తుడుస్తా. నా మేనిఫెస్టో చూడండి, అంతే. Thank you. Please.
ఆర్డర్ కాపీ రాత్రి అప్లోడ్ చేయమని మూడు సార్లు చెప్పా. ఆనరబుల్ శేషశాయి గారు అన్నారు. ఆ తర్వాత ఆర్డర్ ఇంకా అప్లోడ్ చేసి వీడియో ఇంకెవడు మార్చ. ఒక్క ఇంచి స్థలం ఎవడైనా అమ్మితే రెండు వందల డెబ్బై కోట్లు ఇచ్చి కొనుక్కుంటుందా? ల్యాండ్ లో అక్కడ కూడా ఒక్క బిల్డింగ్ ఉండదు. కోట్ల వాడు గుజరాతీ, నేను విశాఖపట్నం హీరోని, ప్రపంచ హీరోని. ఎనిమిది లక్షల కోట్ల అదానికి లాస్ట్ ఇయర్ లాస్ తీసుకొచ్చానా లేదా? సెకండ్ రిచ్, అది కూడా నేను చెప్పాను. Your honour, the second richest man Adani Modi బినామీ. అలాగ అనకూడదు, మోదీ బినామీ అనుకో. మరి ఎవడాడు? మోదీ గురు. ఓకే, మోదీ గురువా, మోదీ ఫ్రెండా? చంద్రబాబు జగన్ అయితే అదానీ వస్తే ఎయిర్పోర్ట్ కళ్ళి సెల్యూట్ కడతాడు. నేను అదానికి ఎనిమిది లక్షల కోట్లు లాస్ తీసుకొచ్చా. మీరు చూసుకోండి గూగుల్, లాస్ట్ ఇయర్ నాతో పెట్టుకున్నాడు మూడు సంవత్సరాలు, వెయ్యి కోట్లు ఆఫర్ ఇచ్చాడు. ఒరేయ్ నీకు నేను ఐదు లక్షల కోట్లు డొనేట్ చేశాను, నీ నీ బొంద నీ వెయ్యి కోట్లు నీకేం దిక్కురాని. నో, అందరూ అమ్ముడిపోయారు.